ఇక్కడ వచ్చేసేసి ఈ రడార్ యూనిట్ వస్తే ఇక్కడ ఈ ఊరికి చుట్టుపక్కల ఊర్లలో అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఉండదు. ప్రతి ఇంటికి జాబ్ వస్తుంది. ఇంత పెద్ద దాంట్లో ప్రతి ఇంటికి జాబ్ వస్తుంది, ప్రతి ఇల్లు సంతోషంగా ఉంటుంది.
అట్లా
ఎంతో మంది చదువుకొని కూడా అన్ఎడ్యుకేట్ అన్ఎంప్లాయ్ అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారు, వాళ్ళకి జాబ్స్ వస్తాయి కదా. దాని గు- ఆ రకంగా మీరు ఎందుకు ఆలోచిస్తలేరు?
చెప్పండి.
స్వా స్వామి గారికి ఆ రకమైన ఆలోచన లేదా? రావద్దా ఎవరికి జాబ్స్?
ఇది మీరు చెప్తున్న క్వశ్చన్లో చాలా తప్పు ఉన్నది. ఎందుకంటే ఒక ఒక సెక్యూరిటీ జోన్
ఇది ఏంటంటే నా క్వశ్చన్, ఇది నా క్వశ్చన్ అంటే బయట వాళ్ళు కూడా ఈ రకంగా ఆలోచించి స్వామి గారికి, స్వామి గారు స్వార్థంతో ఇక్కడ మా ఆ, చుట్టుపక్కల ఊళ్ళల్లో జాబ్స్ రాకుండా చేయాలనుకుంటున్నారు అని చెప్పేసేసి.
చూడండి. సరే సరే, మీరు ఇది ప్రజలకు ఉన్న క్వశ్చన్ నాకు మీరు చెప్తున్నట్లు నాకు అర్థమైంది. కానీ ఒక సెక్యూరిటీ జోన్లే దీనికి టెక్నాలజీ, దానికి ఉన్న ఎడ్యుకేషన్ లేని వాళ్ళని ఎవరు తీసుకెళ్తారు చెప్పండి?
అంటే ఇది రావడానికి ఇంకో ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే ఎయిత్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతున్నారో ఆ పాటికల్లా ఆ పాటికల్లా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకుని వాళ్ళు జాబ్స్ కి రెడీగా ఉంటారు. వాళ్ళకి వస్తాయేమో జాబ్స్.
ఎవరు? అప్పుడు వాళ్ళు చెప్పారు అట్లే. సరే, వాళ్ళు చెప్తున్న ఒక్క రోజు వీళ్ళ సంతకం తీసుకొడుతున్న సమయంలో వీళ్ళు కూడా పలానా పోస్టులకి ఇంత మందికి కొలువు వస్తాయని చిన్న ఒక ఆఫర్ ఇచ్చేసి అది కూడా గ్యారంటీ చేయి వాళ్ళు కూడా సంతకం చేశారు.
కానీ ఇది ఆబ్వియస్, ఇది నిజంగా మనము ఇక్కడ ఒక చోట వస్తుంది అంటే కంపల్సరీగా కొన్ని రిజర్వేషన్స్ అంటూ ఉంటాయి. ఆ పర్టికులర్ ఊళ్ళల్లో, ఆ దగ్గర దగ్గర ఊళ్ళల్లోనే వాళ్ళు ఎంప్లాయ్మెంట్ తీసుకుంటారు కొన్ని కొన్ని సెగ్మెంట్స్లలో. సో ఆ రకంగా మీరు ఎందుకు ఆలోచించట్లేదు? ఇక్కడ అందరు బాగుంటారు కదా అని.
మీరు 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 నాకు అని చెప్పేసి ప్రజలకు వచ్చిన కొలువు స్వామి మీ వలన ఖరాబ్ అయిపోతున్నది చిన్న దానికి డైవర్ట్ చేశారు. మన మెయిన్ పాయింట్ ఏంటి చూడండి, ప్రకృతి కదా, మనకు మనకు నష్ట కదా.
నేను ప్రకృతి, మనకి ప్రకృతి ప్ర- నష్టం కంపల్సరీ, అది హండ్రెడ్ పర్సెంట్ నష్టమే. కాకపోతే దీనికి ఏ విధంగా ఏ విధంగా దీనికి ఇచ్చేయాలో అది
ఓకే ఓకే మీరు చెప్తున్నారు సరే, మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు, ఏ మీరు అనుకుంటున్నట్లు ఈ భయభ్రాంతికి గురి కాక అవసరం లేదు, ఇది ఏ దేశంని నాశనం చేయలేదు, ఇదన్నీ వాళ్ళు ప్రూఫ్ చేయాల్సి వస్తున్నది, ప్రజలకు అవగాహన ఇవ్వాలి. అది మాత్రం కాదు, మనకు చెట్లు లేని ఎన్ని స్థలాలు ఉన్నాయి, అసైన్మెంట్ ల్యాండ్ ఉన్నది కదా, అక్కడ తీసుకుపోయి పెట్టినా కూడా ప్రాబ్లం లేదు కదా. ఇది అడవి.
మీరేమన్నా మీ- మీరేమన్నా అట్లాంటి అసైన్మెంట్ ల్యాండ్స్ భూములు ఏమన్నా చూపెట్టగలుగుతారు వాళ్ళకి?
అయ్యో, మనకు ఒక్కొక్క కంపెనీ ప్రాజెక్టుకు పదివేలు పదిహేను వేల ఏకరు ఎట్లో తీసుకుంటున్నది కదా. ఇది ఇదే ప్రాజెక్ట్ ఇప్పుడు కేజీఎఫ్లో వచ్చింది కదా, ఎక్కడ తమిళనాడు కర్ణాటక వెళ్ళి కర్ణాటక వెళ్ళి ఇది సెలెక్ట్ అయినది కదా, అక్కడ ప్రభుత్వం ఒప్పలేని కోసం అది ఇక్కడికి వచ్చేసింది. మనకి ఇక్కడ అయినా కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, ప్రజలు కూడా ఎటువంటి ముప్పు లేదు, ప్రకృతికి నష్టం లేదు, ఈ మూగజీవులు కూడా నష్టం లేకుండా ఉన్న ప్లేసులు చాలా ఉన్నది.
మరి.